Jafar Bhai, Jafar Bhai, where are you?
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఎన్నికల తీర్పు ఏమంటే, ఇది అహంకారానికి ఒక పేదవాళ్ళకి అండగా నిలబడే ఇప్పుడు అయిపోయే టీడీపీ ప్రభుత్వానికి జరిగిన యుద్ధము. ఈ యుద్ధంలో అహంకారం అణిగిపోయింది. పేదవాళ్ళకి బాసటగా నిలిగిన మన చంద్రబాబు నాయుడు ఈ ఈ యొక్క యుద్ధంలో మా తెలుగుదేశం ప్రతి కార్యకర్త, ప్రతి ఓ ఎవరైతే కష్టపడినారో, రాత్రి పగుళ్ళు మాకన్నా ముందు నుంచి ఎవరైతే రాత్రి పగుళ్ళు కష్టపడినారో మా అమరన్నకు కానీ, ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ, ఈ ఎన్డీఏ కూటమికి కానీ మేము రెండు చేతులెత్తి ఏం మొక్కుతామంటే, అయ్యా కష్టపడి ఉన్న ప్రతి కార్యకర్తకి గుర్తించండి. వాళ్ళు రాబోయే కాలంలో వాళ్ళు బంగారు భవిష్యత్తుని మీరు బాసటగా నిలబడాలనేసి ఈ రోజు ఈ గెలుపులో కష్టపడిన ప్రతి ఒక్కరికి నా తరపు నుంచి దండాలు. ఈరోజు జరిగిన ఎలక్షన్ ప్రజలు తీర్పిచ్చింది ఏ విధంగా ఉందంటే, ప్రజాస్వామ్యానికి కూనీకోర్లకి మధ్యలో జరిగిన ప్రెస్ మీట్ ఇది. ఎందుకంటే ఖబర్దార్ వైసీపీ నాయకులారా, ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా జాగ్రత్తగా ఉండండి మీరు. ఎందుకంటే ఇంజనాలు తోకాడిచ్చినారు, ఇంకా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే
టోటల్ టోటల్ అయిపోయింది ఇంకా మీ కథ అంతా. మీ కథ అంతా అయిపోయింది ఇంకా.